హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చూపించేది ఏంటంటే వాటర్ ప్రూఫ్ చేసిన తర్వాత ఎలా ఉందనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో మా వీడియోను ఫస్ట్ సారి చూసినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి వీడియో. సో మరిన్ని కొన్ని వీడియోస్ మీకోసం నేను పెట్టడం జరుగుతుంది యూట్యూబ్లో, చూడండి. ఇది పైన వాటర్ ప్రూఫ్ అయిపోయింది. వాటర్ ప్రూఫ్ అయిపోయిన తర్వాత ఏంటంటే నెక్స్ట్ మళ్ళీ ఆ కింద కూడా చేస్తున్నాము. ఇది పెంట్ హౌస్ పైన, పెంట్ హౌస్లో చాలా బ్రహ్మాండంగా వాటర్ ప్రూఫ్ చేసేసాము. ఇక్కడ కూడా చేసేస్తున్నాము. సో ఇలాంటి ఇలాంటి వర్క్స్ కోసం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మా నంబర్కి కాల్ చేయండి. మా టీంతో వచ్చి మేము వర్క్ చేయడం జరుగుతుంది. Okay friends, like and share compulsory చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.